అపర్ణాదేవి రాజు దగ్గరికి వచ్చి నువ్వు కావ్యని ఇంటికి తీసుకొని వస్తావా లేదా అని చెప్పేసి అయితే చాలా కోపంగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే కళావతిని ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లోనికి తీసుకురాను నేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే చాలా కోపంగా తన రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో ఉదయాన్నే సుభాష్ లెగిసి ఏంటి అపర్ణాదేవి ఏంటి తెల్లవారి నుండి కనిపించటం లేదు, మీకేమైనా చూసారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బామ్మగారు అయితే ఏమోరా ఉదయం నుండి నాకు కూడా కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళిందో ఏంటో ఈ అపర్ణ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ పని మనిషి వచ్చి అమ్మగారు రూమ్ తుడుస్తూ ఉంటే ఈ లెటర్ నాకు దొరికింది, ఇందులో ఏముందో ఒకసారి చూడండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆ లెటర్ని చదువుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి అయితే లెటర్ రాసి పెట్టి వెళ్ళిపోయింది అంటే పర్మనెంట్గానే వెళ్ళిపోయి ఉంటుంది, మరి ఇంకా ఇంటికి రాదేమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అపర్ణాదేవి కావ్య వాళ్ళ ఇంటికి బ్యాగ్ సర్దుకొని వచ్చేస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఏంటి అత్తయ్య గారు ఇలా వచ్చారు మీరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే నేను పర్మనెంట్గా మీ ఇంటికి బ్యాగ్ సర్దుకొని వచ్చేసాను, నాకు ఇక ఆ ఇంట్లో ఉండాలని లేదు, నేను వాళ్ళకి లెటర్ రాసి పెట్టి మరీ ఇక్కడికి వచ్చేసాను, మీ ఇంట్లో నేను ఉండొచ్చా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య మీరు, అక్కడ ఉండకుండా ఇక్కడ ఉండటం ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. అవును కావ్య, నిన్ను తీసుకురమ్మంటే వాడు తీసుకురావటం లేదు, అందుకే నేనే పర్మనెంట్గా నీ దగ్గరికి వచ్చేసాను, నేను నీ దగ్గరే ఉంటాను, ఇంకా ఎవరి దగ్గర ఉండను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.